ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ఆ ధ్యానాంశం మన ప్రార్థనలు వినే దేవుడు మన దేవుడు. మన ప్రార్థనలు వినే దేవుడు మన దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం నలభై ఐదు వచనం. ఆకాశమందుని వారి ప్రార్థనలను విని వారి కార్యమును నిర్వహించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అంతా బాగున్నారా? దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనం ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి మన ప్రార్థన వినే దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరుని ఎద్దుకు వచ్చేది అంటాడు. ఈ మొదటి రాజు గ్రంథం ఎనిమిదో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఆకాశమందుని వారి ప్రార్థన వినపములు విని వారి కార్యమును నిర్వహించమని ఉంది. దేవుడు తన స్వ దేవుడు పరలోకంలో ఉన్న ప్రజలు ప్రా ప్రజల ప్రార్థనలు విని మరి మన వారి పనులను జరిపించాలని వే ఆయన వేడుకోవడం ఈ భాగంలో మనం చూస్తున్నాం. ఇది మొదటి రాజుల గ్రంథంలోని సొలొమోను దేవాలయాన్ని దేవునికి అంకితం చేసే సందర్భంలో వస్తుంది. ఆకాశమందుని వారి ప్రార్థన వినపం విని వారి కార్యం నిర్వహించి అంటాడు. ఈ వాక్యం ప్రజలు దేవుని వైపు చూస్తూ ఆయన వారి ప్రార్థన ఆలకించి వారి పనులు నిర్వహించాలని కోరుకోవడాన్ని సూచిస్తుంది. దేని బిడ్డ, ఈ విషయం ఈ ఉదయకాలంలో ఏ విషయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయంలో దేవుడు నీ కార్యం చేయాలని, నీ పనులు నీ పనుల భారము ఏ విషయాల్లో దేవుడు చేయాలని నువ్వు కోరుకుని ప్రార్థన చేస్తున్నావో, ఈ ఉదయకాలంలో ప్రభు ఆ విషయంలో ప్రార్థన ఆలకించి ఆకాశం నుండి తన కార్యాన్ని నిర్వహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ మొదటి రాజు ఎనిమిదో అధ్యాయంలో దేవాలయాన్ని అంకితం చేసినప్పుడు సొలొమోను రాజు చేసినటువంటి ప్రార్థనలో ఒక భాగం మనం చూస్తున్నాం. పద్దెనిమిది నెలల చిన్న బాలుడైన మేసన్ మేసన్ తన తల్లి స్వరం ఎన్నడూ వినలేదు. వైద్య నిపుణులు ఆ బాలునికి వినికిడి పరికరం అమర్చినప్పుడు తన తల్లి లారెన్ నా స్వరం వినప వినిపిస్తుందని పలకగానే ఆ శిశువు తన తల్లి మెల్లని స్వరమునకు ప్రతిస్పందనగా చిరునవ్వుతో చిన్న చిన్న పలుకులు పలికాడు. లారెన్ కన్నీళ్లు కారుస్తూ తను ఒక గొప్ప అద్భుతమైన అద్భుతాన్ని వీక్షించిందని గ్రహించింది. ఆ గృహంలోని చొరబడి ఆమె ఆమె మీద మూడుసార్లు దుండగులు కాల్పులు జరిపిన సందర్భంలో నెలలు నిండిన శిశువుకి ఆమె జన్మనిచ్చింది. అతి తక్కువ బరువుతో జన్మించిన మేసన్ నూట యాభై ఎనిమిది రోజులు ఇంటెన్సివ్ కేర్లో ఇక బ్రతకడం అసాధ్యమైన పరిస్థితుల్లో సజీవంగా ఉండడం దేవుడు చేసినటువంటి ఒక గొప్ప అద్భుతమైన కార్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హృదయాన్ని పులకరింపజేసే ఈ సన్నివేశం మన మనం వినే దేవుని గురించి జ్ఞాపకం చేస్తుంది. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు ఏ పరిస్థితులు, అసాధ్యమైన పరిస్థితులు, భయంకరమైన మరి పరిస్థితులు ఉన్నావేమో, దేవుడు తప్పకుండా నీ ప్రార్థన విని అసాధ్యాన్ని సాధ్యం చేస్తాడు. నీ పరిస్థితులన్నీ కూడా ప్రియపురం మార్చేస్తాడు. దేవుడు తన తన చెవి యొగ్గి తన మనవి వినుమ వినున వినుమని దేవుడు రాజు అయిన సొలొమోను ఆశతో ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, నా ప్రార్థన ఆలకించు, నా మనవి ఆలకించు అంటూ సొలొమోను భక్తుడు ఎంతో ఆశతో రాజు ప్రార్థన చేస్తున్నాడు. దేని బిడ్డ, ఈ ఉదయకాలం నువ్వు కూడా ప్రార్థన చేయండి. ఆకాశం మూయబడి వర్షం లేకపోగా అని అంటాడు ఈ యొక్క మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదు వచనం. దేశమందు క్షేమము కానీ ఏ తెగులు కానీ వ్యాధి కానీ కలిగినను అని అంటాడు ఈ యొక్క మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో. మరియు తన శత్రులతో యుద్ధము చేయుటకై యెహోవా యెహోవానగు నీకు వారు ప్రార్థన చేసిన యెడల ఆకాశమందు వారి ప్రార్థన విని వారి యొక్క కార్యం నిర్వహించమని ఈ మొదటి రాజు గ్రంథం ఎనిమిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో ప్రియప్రభువును రాజు అయిన సొలొమోను ఆయన బతిమలాడుతున్నాడు. ప్రభువా, వినపాలు, ప్రజలు వినపాలు ఆలకించని. దేవుని బిడ్డ, ఈ సమయం ఏ విషయంలోనూ ప్రార్థన చేస్తున్నావు, మన మధ్యవర్తి అయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు మధ్యన ఉండి దేవునికి మానవుడికి మధ్యవర్తిగా ఉండి మన మనవులు ఆలకించి మన మనవులను ప్రభు దగ్గర చేర్చి మన ప్రార్థన జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేడే దేవుని బిడ్డ, నీ మనం ఏమిందో, నీ ప్రార్థన, నీ యొక్క విన్నపం ఏమిందో ప్రభు సన్నిధిలో తప్పకుండా విశ్వాసంతో ప్రభు దగ్గర మొరపెట్టు. దేవుడు తన కృపామహోద్దేశాన్ని బట్టి మనకు అనుగ్రహించినటువంటి ఈ వాగ్దానం మన హృదయాన్ని బలపరుస్తుంది. నా పేరు పెట్టమని నా జనులు తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గం విడిచిన ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపం క్షమించి వారి దేశం స్వస్థపరుస్తున్నానని రెండవ దినవృత్తాంతం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తాం. దేవుని బిడ్డ, పాపానికి మరి ఆ దేవునితో సంబంధం ఉండదు. పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు. కానీ నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోనంటాడు. దేవుని బిడ్డ, మనం ప్రభు పేరు పెట్టబడినాము, పెట్టబడినటువంటి వారు. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనల్ని పేరు పెట్టి పిలిచాడు. దేవుని బిడ్డారా, రాజులైన యాజ సమూహముగా దేవుని సొత్తైన ప్రజగా పిలిచాడు. కనుక మనం ప్రభు సన్నిధిలో తము తగ్గించుకుందాం. దేవుని బిడ్డ, హెచ్చించుకోవద్దు. తగ్గి ఎవడు ఈ దీనుడై నలిగిన హృదయం గలవాడే నా మాట విని వణుకుచుండున వాణ్ణి నేను దృష్టించున్నానని ప్రభు చెప్తున్నాడు. నువ్వు ఆ రీతిగా తగ్గించుకొని ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో ఉన్నదన్నట్టుగా ఒప్పుకున్నప్పుడు ప్రభు క్షమించి ఆకాశం నుండి తన మన ప్రార్థన విని మన పాపాన్ని క్షమించి మన పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. పరలోకం మనకెంతో దూరంగా అనిపించు అయితే అనిపించవచ్చు. అయితే యేసయ్యనందు విశ్వాసంతో మనము ఆ ప్రభు సమీపంగా ఉంటూ మన ప్రార్థన ప్రభు వింటాడని, జవాబు ఇస్తాడని నమ్మాలి. ఈరోజు దేవుని బిడ్డ ఎటువంటి పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నామో, ఆ కార్యం జరగక నీ విన్నపం నా ప్రభు నా వింటలేదేమని ఆ వేదనతో దుఃఖంతో ఉన్నామేమో, ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీ పరిస్థితులన్నీ మార్చి, ప్రతికూల పరిస్థితులు అనుకూలపరిచి, ప్రతి కష్టాల నుండి, సమస్య నుంచి, వేదన నుంచి ప్రభు విడుదల చేయగలడు. ఆ రీతిగా చేయడం పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, మా ప్రార్థన ఆలకించే దేవుడు. ఆనాడు రాజు అయిన సొలొమోను వినపాలని మనవాన్ని మనవులు విని కార్యం జరిగించిన దేవుడు. అతని ఈ సమయంలో ఎంతమంది అయితే బిడ్డలు నాయన స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ప్రార్థన చేస్తున్న వారి పట్ల అద్భుతాలు జరిగించుకోండి. వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, వేదల నుంచి, నాయన ఆర్థిక ఇబ్బందుల నుంచి నాయన విడుదల చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఏసునామములో యవన బిడ్డలకు స్వదేశ విదేశాల్లో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మాతని వివాహం కాని యవన బిడ్డలకు ప్రతి విధమైన అడ్డులు ఆటంకాలు ఏసునామములో తొలగించి త్వరగా బిడ్డలు నాయన గృహ గృహస్థులు అవ్వడానికి మీరే కృప చూపించిన ఆయన స్తోత్రాలు చెల్లించిన తండ్రి. అతని ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ తెచ్చండి. ఏ కుటుంబంలో అయితే నాయన మా తండ్రి వ్యాధి బాధలతో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడిన ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని సరస్సు మనకు పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలు అయితే వేరువేరుగా భార్య భర్తలు వేరువేరుగా ఉంటూ ఉంటున్నారో అటు అటు కుటుంబాలను మళ్ళా చిగురింపజేయండి తండ్రి. నాయన మూడు బారిన జీవితాలు చిగురింపజేయగల దేవుడు, అద్భుతాలు చేయండి. దినమంతటని బిడ్డల నుంచి నీ కృపాహస్తాలకు అప్పగించిన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడే దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.